MYTV Siddipet YouTube channel వారికి స్వాగతం, సుస్వాగతం. మరి కొద్ది నిమిషాల్లో మనం సమర్పించబోతున్న అత్యద్భుతమైనటువంటి యొక్క దృశ్య చిత్రీకరణను చూడండి, స్వాగతించండి, చక్కటి ఈ కార్యక్రమాలను తిలకించండి. మీ అభిప్రాయాలను, మీ సూచనలను, సలహాలను మాకు తెలియజేయండి. స్వస్తి, ధన్యవాదాలు.
రత్నైః కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీచంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరకండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహళకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగ ప్రణతి స్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆధ్యాత్మిక నిలయాలు మన దేవాలయాలు. ఆధ్యాత్మికతకు, ధార్మికతకు, ఆలయాలకు పుట్టినిల్లు సిద్దిపేట. సిద్దిపేట పట్టణానికి ఈశాన్య భాగంలో కొలువుదీరిన ప్రసిద్ధ శైవక్షేత్రం ప్రాచీన శివాలయం. సుమారు 300 సంవత్సరాల పైచిలుకు పూర్వము అపురూపమైన
350 మొన్నటిది.
శిల్ప సంపదతో నిర్మించిన మహిమాన్విత ఆలయం అదే ప్రాచీన శివాలయం.
ఇంకా
రామాలయం ప్రక్కన హనుమదాలయముకు ఎదురుగా అశ్వత్థ వృక్ష సమీపములో నవగ్రహ నాగేంద్ర సహిత శివ పంచాయతన యుక్తంగా దర్శనమిచ్చే మూలస్వామి పర్వతవర్ధనే సహిత రామేశ్వర స్వామివారు. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఈశాన్య స్థానంలో నవగ్రహ మంటపం మనకు దర్శనమిస్తుంది. ఆ పక్కనే యాగశాల దర్శనమిస్తాయి. అలాగే ప్రదక్షిణ విధిగా దర్శిస్తుంటే నైరుతి భాగంలో సంతాన నాగేంద్ర స్వామి దర్శనమిస్తాడు. వాయువ్య భాగంలో ధార్మిక సభా మంటపము, ఉత్తర భాగంలో కళ్యాణ మంటపము, ఎత్తైన గోపురము, ఎత్తైన ధ్వజము, విమాన గోపురము దర్శనమిస్తాయి. శిఖరే కంఠమిత్యాహు ధ్వజో జీవముచ్యతే అన్నాడు. కనుక శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నట్టుగా ఆ శిఖరాన్ని దర్శిస్తే సాక్షాత్తు స్వామివారిని దర్శించినంత మహా పుణ్యము లభిస్తుంది అని ఆర్యోక్తి. కనుక ఈ ఆలయంలో అద్భుతమైనటువంటి అందమైన స్తంభములతో, చక్కని రాతి అరుగులతో విశాలమైన ప్రధాన మంటపము మనకు కనువిందు చేస్తుంది. పచ్చని వృక్ష సంపద, ఒక పక్క కోకిల కూతలు, మరో పక్క చిలుకల పలుకులతో, వృక్ష సంపదతో మనస్సుకు, హృదయానికి ప్రశాంతత కలుగుతుంది ఈ ఆలయంలో ప్రవేశిస్తే. ఇక అంతరాలయంలో చక్కగా నందీశ్వర స్వామి ద్వారపాలకులు మనకు దర్శనమిస్తాయి. అలా గర్భాలయాన్ని దర్శిస్తే ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం అని సూత్రం. శివ పంచాయతనం అద్భుతంగా గణపతి, పర్వతవర్ధని సహిత పార్వతీదేవి అమ్మవారు, బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమైన అద్భుతమైన మహాలింగం అదే రామేశ్వర స్వామి మూలలింగం. ఆ మహాలింగం రామేశ్వర స్వామి. ఆ తదుపరి శ్రీ మహావిష్ణువు, ఆ తదుపరి సూర్య భగవానును మనకు ఈ శివ పంచాయతన దివ్యమైన విగ్రహాలు దర్శనమిస్తాయి. గత తెలంగాణ ప్రభుత్వం వారి ఆర్థిక సహాయ సహకారములతో ఈ ప్రాచీన పురాతనమైన శివాలయం మరియు ఎదురుగా ఉన్న పురాతన ప్రాచీన హనుమదాలయము జీర్ణోద్ధరణము కావించబడినవి. మనో సంకల్పములు సిద్ధించాలంటే ఈ ఆలయానికి వస్తే, ఈ ఆలయంలో స్వామివారిని దర్శిస్తే తప్పక సంకల్ప మనోరథములు సిద్ధిస్తాయని ప్రతీతి. నాటి నుండి మరి నేటి వరకు ఉమాపతి వంశీయులచే నిర్వహణలోనే నిత్యార్చన, నిత్యారాధన, వార్షిక కళ్యాణోత్సవ, శివరాత్రి మొదలగు భక్తోత్సవములు నిర్వహించబడుతున్నవి. అందుకని ఒక్కసారి ఈ పర్వతవర్ధనీ సహిత రామేశ్వర స్వామివారిని గనక దర్శిస్తే కొలచినంతనే పరిపూర్ణమైనటువంటి కోరికలను అనుగ్రహించి గొప్ప మహిమాన్వితమైనటువంటి స్వామి రామేశ్వర స్వామి. కోరికలు తీరుతాయి ఈ స్వామివారిని దర్శిస్తే అని భక్తులు చెప్పుకుంటారు. ఇంతటి ప్రాచీనమైన మహిమాన్వితమైన ఈ పురాతన శైవ క్షేత్రం ఇదే పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి క్షేత్రం సిద్దిపేటలోని శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి, స్వామివారిని సేవించండి. సంకల్ప మనోరథములు తప్పక సిద్ధిస్తాయి. ఇక క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం పంచమి, షష్ఠి, సప్తమి తేదీ 26/6/2024 పంచమి బుధవారం నుండి 28/6/2024 సప్తమి శుక్రవారం వరకు త్రయాహ్నిక దీక్షతో కళ్యాణోత్సవ వార్షికోత్సవములు నిర్వహించబడుతున్నవి. ఇక ప్రత్యేకంగా తేదీ 27/6/2024 గురువారం రోజున మధ్యాహ్నం శివకళ్యాణోత్సవము నిర్వహించబడును. కాన భక్తులు ఈ ప్రాచీనమైన, పురాతనమైన, మహిమాన్వితమైన ఈ శివాలయంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని సకల భక్త జనావళిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వందే శివం శంకరం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శుభం.
శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివే మాం పాలయ శ్రీహరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ రూపిణి వాణి శ్రీ త్రిముని మానస హంసిక మంగళ రూపిణి వాణి శ్రీముని మానస హంసిక భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల హిమనగ నృపసుత శ్రీ హరి హర రూపా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. MYTV channel ప్రేక్షకులకు, శ్రోతలకు, పాఠకులకు అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభినందనలతో క్షేత్ర దర్శనం శివాలయం అనే ఒక ప్రత్యేకమైనటువంటి శీర్షికతో ఈనాడు మనం సిద్దిపేట పట్టణానికి ఈశాన్య భాగంలో కొలువుదీరిన ప్రసిద్ధమైన పురాతన ప్రాచీనమైన శైవక్షేత్రంగా పిలువబడుతున్న శివాలయమును గురించి మనం తెలుసుకుంటున్నాం. కనుక ఈ శివాలయం ప్రాచీనమైనది, పురాతనమైనది. సుమారు 300 సంవత్సరాల పైచిలుకుగా ఈ నిర్మాణం జరిగినట్టుగా ప్రతీతి. ఈ అద్భుతమైనటువంటి యొక్క దేవాలయంలో మూలస్వామి పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి, అమ్మవారు పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామిగా పిలువబడతారు. కనుక ఈ దేవాలయం సుమారు అనేకమైనటువంటి యొక్క పురాతన ప్రాచీనమైనటువంటి దానికి ప్రతీకగా సాక్ష్యంగా నిలిచినటువంటిది సిద్దిపేటకు ఈ శివాలయం. అందుకే ఆధ్యాత్మికకు, ధార్మిక కార్యక్రమాలకు, సంగీత కార్యక్రమాలకు, సాహిత్య కార్యక్రమాలకు, సమాజ కార్యక్రమాలకు, సేవా కార్యక్రమాలకు, అన్నదాన కార్యక్రమాలకు, ఇలా ఒకటేంటి ప్రతి ధార్మిక చైతన్యానికి స్ఫూర్తి సిద్దిపేట. ఇందులో ధార్మిక కార్యక్రమాలకు ప్రసిద్ధిపేట, ప్రసిద్ధి కలిగినది మన సిద్దిపేట. అయితే గత 35 సంవత్సరాల నుండి భక్తోత్సవములుగా నిర్వహించబడుతున్నవి మన శివాలయంలో. రేపటి జ్యేష్ఠ మాసంలో ప్రధానంగా కార్యక్రమము క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసంలో 26/6/24 బుధవారం నుండి 28/8/6/24 శుక్రవారం వరకు త్రయాహ్నిక దీక్షతో శివ కళ్యాణ వార్షికోత్సవ హనుమద్ భక్తోత్సవాలు నిర్వహించబడుతున్నవి. ప్రత్యేకంగా శివ కళ్యాణోత్సవం 27/6/2024 పంచమి గురువారం రోజున నిర్వహించబడుతున్నది. మళ్ళీ తెల్లవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ వైదిక కార్యక్రమాలు సుసంపన్నం చేసుకోబడుతున్నది. కనుక ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రాచీన ఆలయం. ఈ దేవాలయానికి ప్రవేశిస్తే ఒక అద్భుతమైన మానసికమైన ప్రశాంతత, ఒక అద్భుతమైనటువంటి స్వామివారి యొక్క దివ్య శక్తి అనుభూతి మనకు కలుగుతుంది. కనుక అటువంటి గొప్పనైనటువంటి ఈ ఆలయంలో మనకు చక్కటి ధార్మిక కార్యక్రమాలు, భక్తోత్సవాలు నిర్వహించబడుతున్నవి. కనుక ఈ పవిత్రమైనటువంటి ఈ వైదిక కార్యక్రమంలో పాల్గొని శివ కళ్యాణం అంటే పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామివారి యొక్క ఉత్సవమూర్తులను దర్శించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మన సకల భక్త జనావళిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆరాధించిన, అనుష్ఠించిన, ప్రదక్షిణం చేసిన, అనేకమైనటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఫలం లభిస్తుంది. అటువంటి యొక్క ఫలాన్ని అనుగ్రహించేటువంటి వాడు బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమైనటువంటి స్వామి శ్రీ పర్వతవర్ధని సీతారామేశ్వర స్వామి. ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో సకల భక్తజనావళి పాల్గొని స్వామివారి దివ్య కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. అందుకే ఈ ఆలయం మన గత తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయ సహకారముల చేత చక్కగా జీర్ణోద్ధరణ పునరుద్ధరణ గావించబడి చాలా అత్యద్భుతమైనటువంటి యొక్క దేవాలయంగా విరాజిల్లుతున్నది. కనుక భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి దివ్య కృపకు పాత్రులు కాగలరని సకల భక్త జనావళికి కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి, శుభం. ధన్యవాదాలు. MYTV Siddipet YouTube ఛానల్ను ఆదరిస్తున్నటువంటి యొక్క ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడా మరొక్కసారి పరిపూర్ణ శుభాభినందనలు.